బీచ్ అంటే గోవా బీచే కాదు, పాండిచేరి బీచ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నేల అనేది కోతకు గురి కాకుండా 5-6 కిలోమీటర్ల దూరం వరకు బీచ్లో రాళ్ళనైతే పొడవుగా పేర్చారు. సముద్రానికి డ్రోన్ షాట్ తీసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ రాళ్ళ మీదకి వెళ్ళి మనం అలల్లో కూర్చుని ఫోటో దిగొచ్చు. చాలా బాగుంది. ఇక్కడ గేమ్స్ కూడా నేర్పిస్తున్నారు. వాటర్ గేమ్స్ అనేవి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ వసతులు, ఫుడ్ అనేది చాలా బాగుంది. బీచ్ మేము పొద్దున్నే 6ంటికి వెళ్ళాము. 6ంటికి వెళ్ళినప్పుడు ఫోటోలు తీసుకోవడానికి అత్యద్భుతంగా ఉంది. ఎవరైనా పెళ్ళి షూట్స్, ఇవి వీడియో షూట్స్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ ప్లేస్కి రావచ్చు. చాలా అద్భుతంగా వస్తున్నాయి ఫోటోలు. ఇక్కడ చాలామంది ఫారినర్స్ వచ్చారు. ఇక్కడ గేమ్స్ కూడా చాలా ప్రత్యేకం. పిల్లలకైతే చాలా బాగుంటుంది. బీచ్ ఫస్ట్లో చూడటానికి చాలా భయంకరంగా ఉన్నా కూడా బీచ్ అనేది మన నీళ్ళలో దిగినాక అంత భయం అనిపించలేదు. బీచ్ అయితే చాలా శుభ్రంగా ఉంది. మీరు ఎంజాయ్ చేయొచ్చు. చాలా రకాల ఫుడ్ కూడా ఇక్కడ లభిస్తుంది. మీరు బీచ్కి వెళ్ళేటప్పుడు 6, 5ంటికి వెళ్ళినట్లయితే మీరు బీచ్ అందాలను అయితే పూర్తిగా చూడగలుగుతారు. ఇక్కడ నైట్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. వెళ్ళి ఎంజాయ్ చేయండి. మేము వెళ్ళి చూసాం కదా, ఆ వీడియోని మీకు షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఈ వీడియోని. మేము పాండిచ్చేరిలో దిగాం కదా, ఆ విల్లా రూమ్స్ అండి చాలా బాగున్నాయి. ఒక నైట్కి 8,000 అయినా కూడా బీచ్కి చాలా దగ్గరలో తీసుకోవడం జరిగింది. ఈ ప్లేస్ చాలా ప్రశాంతంగా ఉంది. నైట్ వ్యూ చూస్తారా బీచ్ని. బ్యాక్గ్రౌండ్లో దేవరా పాట పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. మేము నైట్ పూట వెళ్ళాం. నైట్ ఫుడ్ కోర్ట్ అనేది, గేమ్స్ అనేవి చాలా పెడతారు పాండిచ్చేరిలో. నైట్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. రెండైనా మూడైనా అసలు భయం అనేది ఉండదు. ఫుడ్ కూడా బాగా దొరుకుతుంది నైట్ టైంలో కూడా. లైట్ హౌసు, గాంధీజీ విగ్రహం ఇలాంటివి చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. నైట్ లైఫ్ ఎంజాయ్ చేసే వాళ్ళకి పాండిచ్చేరి బెస్ట్ ప్లేస్. ఫారినర్స్ కూడా అయితే బాగా వస్తున్నారు. అయితే మనకు భయం కూడా లేదు, ఏ టైంలో మనం తిరగవచ్చు. ఇది లైట్ హౌస్. ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఇప్పుడిప్పుడే కట్టడం జరుగుతుంది. మేము పొద్దున్నే వెళ్ళాము బీచ్కి. అప్పుడు జనం అయితే అసలు లేరు. తర్వాత జనం బాగా వచ్చారు. గేమ్స్ కూడా బాగున్నాయి అక్కడ.
ఈ రాళ్ళు సముద్రంలో చాలా దూరం వరకు వేస్తారు. ఈ రాళ్ళ మీద నడుచుకుంటా మనం వెళ్ళి ఫోటోలు దిగొచ్చు. మేము పొద్దున 6ంటికి వెళ్ళాము. చూసారా బీచ్ ఎంత అందంగా ఉందో. ఫోటోషూట్కి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారు. భాషతో సమస్య లేదు, ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే కనపడతారు మనకి. మేము దాదాపు బీచ్లోనే 5-6 గంటలు గడిపేసాము. అయినా టైమే తెలియలేదు.
ఒరే, ఒకరి కోసం ఇద్దరు వెయిట్ చేస్తున్నారంటే అది ఎట్టదంటే అరే నువ్వు
ఏబే ఇంత దూరం వచ్చింది.
అది జారిపోద్దని చెప్తా.
ఏబే అది అక్కడ మేము లాస్ట్ టైం ఫోటోలు దిగింది దాని మీదకి వెళ్ళాం. అప్పుడు మేము వెళ్ళిన ఒకటి బీచ్ అయితే ఫ్లాట్ ఉంది.